తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ముందు జాగ్రత్త చర్యలు విఫలం కావడంపై అధికారులపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడి దర్శనం కోసం వచ్చిన భక్తులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. నేడు తిరుపతికి వెళ్లనున్న AP ముఖ్యమంత్రి తొక్కిసలాట క్షతగాత్రులను పరామర్శించనున్నారు.
తిరుపతిలో తొక్కిసలాటపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. డీజీపీ, టీటీడీ ఈవో, తిరుపతి జిల్లా కలెక్టర్, ఎస్పీలతో సమీక్ష నిర్వహించారు. భక్తులు అధికంగా వస్తారని తెలిసినప్పుడు అందుకనుగుణంగా ఎందుకు ఏర్పాట్లు చేయలేదని అధికారుల్ని చంద్రబాబు ప్రశ్నించారు. తిరుపతి లాంటి చోట్ల విధుల్లో అప్రమత్తంగా, బాధ్యతగా ఉండాల్సిన అవసరం లేదా అని నిలదీశారు. క్షతగాత్రులకు అందుతున్న వైద్యంపై సీఎంకు జిల్లా అధికారులు వివరించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. టీటీడీ టోకెన్లు ఇచ్చే కౌంటర్ల నిర్వహణ, భద్రతను పునః సమీక్షించాలని స్పష్టం చేశారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటన తీవ్ర ఆవేదన కలిగించిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. మృతులు, క్షతగాత్రుల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారున్నారని తెలిసిందన్న పవన్ కళ్యాణ్ వారి కుటుంబీకులకు తగిన సమాచారం ఇవ్వడం, సహాయ సహకారాలు అందించడం కోసం తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. తొక్కిసలాట ఘటనపై హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భక్తులు చనిపోవడం అత్యంత బాధాకరమన్నారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడుతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. చంద్రబాబు ఆదేశాల మేరకు హోంమంత్రి అనిత, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి తిరుపతి వెళ్లారు. ఘటన పట్ల మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, డోలా బాలవీరాంజనేయ స్వామి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన కుటుంబాలకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సానుభూతి ప్రకటించారు. తిరుపతి తొక్కిసలాటలో భక్తులు మరణించడంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.